తెలుగువాడు అతిపిన్న వయసులో ప్రపంచ చెస్ ఛాంపియన్ అయిన యువ కెరటం గుకేష్ దొమ్మరాజుకు ప్రముఖుల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. దేశాన్ని గర్వపడేలా చేసిన గుకేష్కు అభినందనలంటూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎక్స్లో పోస్టు చేశారు. గుకేష్ విజయం చెస్ చరిత్రలో అతని పేరును సుస్థిరం చేయడమే కాకుండా లక్షలాది మంది యువకులకు పెద్ద కలలు కనేలా ప్రేరేపిస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. 18 ఏళ్ల ప్రాయంలోనే ప్రపంచ చెస్ ఛాంపియన్గా అవతరించడం ఒక అద్భుతమైన విజయమని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రశంసించారు. గుకేష్ అంకితభావం, పట్టుదల, చదరంగం పట్ల మక్కువ నిజంగా ఫలించాయని కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే పేర్కొన్నారు. గుకేష్ సాధించిన విజయం దేశ గొప్ప చెస్ వారసత్వాన్ని కొనసాగిస్తుందని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అన్నారు. గుకేష్ను చూసి తమిళనాడు గర్విస్తోందని ఎక్స్లో పోస్టు చేశారు. చెస్కు, భారత్కు, డబ్ల్యూసీఏకు, తనకు ఇది గర్వించదగ్గ క్షణమని దిగ్గజ చెస్ ఆటగాడు విశ్వనాథన్ ఆనంద్ పేర్కొన్నారు. తెలుగు అబ్బాయి ఇండియన్ గ్రాండ్ మాస్టర్ గుకేష్కు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు అభినందనలు తెలిపారు. తమిళనాడులో ఉంటున్నప్పటికీ గుకేష్ కుటుంబ సభ్యులు ఆంధ్రప్రదేశ్కు చెందినవారేనని గుర్తు చేసుకున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గుకేష్కు అభినందనలు తెలిపినట్టు సీఎం కార్యాలయం ఎక్స్లో పోస్టు చేసింది.